tea, coffee or Boost, Horlicks ఏం తయారు చేసుకోవాలన్నా కూడా సో ఈ త్రీ ఎక్విప్మెంట్స్ ఉంటే సరిపోతుంది, వాళ్ళు ఒక టీ షాప్ పెట్టుకోవచ్చు.
అంతేనండి. అంతేనండి. ఇప్పుడు గ్రీన్ టీ అనుకోండి, ఈ హాట్ వాటర్తో చేసుకోవచ్చు. లెమన్ టీ అనుకోండి, అదే వేడి నీళ్ళతో చేసుకోవచ్చు. సో ఈ మూడు మిషన్స్తో ప్రాపర్ టీ షాపు స్టార్ట్ చేసుకోవచ్చు.
హలో సందేశ్ గారు.
నమస్తే అండి.
సందేశ్ గారు, ఇప్పటి వరకు మీరు చాలా వీడియోస్లో ఏదైతే ఫుడ్ బిజినెస్ చేస్తున్నారో, వివిధ జోనర్స్లో ఎవరైతే పెట్టుకుంటున్నారో, లైక్ రెస్టారెంట్స్ కావచ్చు, స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఒక ఫ్రూట్ జ్యూస్ షాప్ పెట్టుకునే వాళ్ళకి ఎవరికి ఏ ఎక్విప్మెంట్ యూజ్ అవుతుందో అవన్నీ చూపిస్తూ వచ్చారు.
అవునండి.
మరి ఇవాళ వీడియోలోని ఎవరికి యూజ్ఫుల్ అయ్యే ఎక్విప్మెంట్ చూపించబోతున్నారు ఏంటి?
ఇవాళ ఏంటంటే కాఫీ టీ షాప్స్ ఈజీ ప్రాసెస్గా చేసుకుంటానికి ఎక్విప్మెంట్ అండి అవి.
సో సందేశ్ గారు, సో మనం ఒక హైవేలో వెళ్తుండేటప్పుడు, ఎక్కడికైనా టూర్స్ వెళ్తుండేటప్పుడు రోడ్ సైడ్ మనకి చాలా tea or coffee shops like franchises ఈ మధ్యన చాలా ఎక్కువగా చూస్తూ వస్తున్నాం.
అవునండి. అవునండి.
సో అలాంటిదా ఇది కూడా?
అంటే యాక్చువల్గా ఈ అలాంటి టైప్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ అండి. ఇప్పుడు n number of franchise brands ఈ కైండ్ ఆఫ్ ఎక్విప్మెంట్స్ వాడతారనమాట. సో ఇవేంటంటే ప్రాసెస్ని ఈజీ చేసుకుంటాయండి. ఇప్పుడు పొయ్యి లేకుండా ఈ టోటల్ ఎలక్ట్రికల్ మీద నడుస్తాయండి.
ఓకే,
సో ఫస్ట్ దీనిలో కాన్సెప్ట్ ఏంటంటే మిల్క్ బాయిలర్ అండి.
ఎస్ ఎస్
సో ఏ కస్టమర్ వచ్చినా అప్పుడప్పుడు వేడిగా వేడిగా తయారు చేస్తుంది.
తయారు చేస్తారు వాళ్ళు.
So that is an ongoing process. కంటిన్యూస్గా ఎవ్రీ ఆర్డర్కి మ్యాన్ పవర్ అనేది అక్కడ కాయాలన్నమాట.
అవును.
ఇదేంటంటే ఈ మిల్క్ బాయిలర్లో ఆల్రెడీ దీని లోపల మిల్క్ మనం పోసేస్తామండి.
ఓ
ఇప్పుడు స్టీమ్ అవుతుంది కదా, పోసేసింది పొద్దున్నుంచి రాత్రి వరకు వేడిగానే ఉంటాయి పాలు.
ఓకే,
సో ఎప్పుడు కావాలంటే అప్పుడు పాలు అనేది తీసుకుంటామండి.
ఎలా వేడిగా ఉంటుంది? దానికి ఒక టెంపరేచర్ సెట్ చేసి పెట్టేసుకుని అట్లా ఉంచేస్తామా?
అంతేనండి. సో ఇది మిల్క్ ట్యాప్ అండి, ఓన్లీ పాలు వస్తాయి. ఇదేంటంటే హాట్ వాటర్ ట్యాప్, వేడి నీళ్ళు వస్తాయి. వేడి నీళ్ళు ఏంటంటే green tea, lemon tea or coffee decoction చేసుకోవటానికి, ఇంకా అదర్ పర్పస్ కూడా ఈ వేడి నీళ్ళు వాడుకోవచ్చండి.
okay.
ఇది టెంపరేచర్ కంట్రోలర్ అండి. సో ఫస్ట్ ఏంటంటే అరౌండ్ నైంటీ డిగ్రీస్ పెట్టుకుంటాం. ఫస్ట్ వాటర్ వేడెక్కుతాయండి. వాటర్ వేడెక్కి దాని తర్వాత పాలని వేడి చేస్తాయి.
చేస్తుంది,
సో ఇండైరెక్ట్గా వేడి చేస్తాయి. అదే మనం పాలు డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసి వదిలేసాం అనుకోండి, అడుగు అడుగు అంటుతాయి, పొంగిపోతాయి.
పొంగిపోతుంది, అడుగుంటాయి.
సో ఈ మిషన్లో ఏంటంటే వాటర్ ద్వారా వేడి కాబట్టి అసలు పాలు అనేది అడుగు అంటవండి.
అవును. ఓకే.
సో మీకు కింద పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మిల్క్ కంటైనర్ అండి. అండ్ లోపల వచ్చేసి చూడండి, ఇది వాటర్ కంటైనర్. ఈ కింద పక్క ఏదైతే కనిపిస్తుందో హీటర్ అండి. సో ఈ హీటర్ ద్వారా వాటర్ అనేవి వేడెక్కుతాయి. అండ్ దీనికి స్క్రూ ఉంది కింద, ఇదిగోండి. ఈ స్క్రూ వెళ్ళి ఇక్కడ లోపల మళ్ళీ స్క్రూ ఉందండి, ఆ స్క్రూలోకి ఫిట్ అయిపోద్ది అనమాట.
ఓకే, దాంట్లో ఫిట్ చేయాలి. ఓకే,
సో ఇక్కడి నుంచి బయటకి పాలు వస్తాయి. ఇదిగో చూడండి, ఈ పాల ట్యాప్ బయటకు వస్తాయి.
ఎస్ ఎస్.
అండ్ ఇది హాట్ వాటర్ ట్యాప్, దీని నుంచి వేడి నీళ్ళు బయటకు వస్తాయండి.
సో వాటర్లో ఈ గిన్నె అనేది మునిగి ఉంటుందండి. దానివల్ల ఏంటంటే మీకు అసలు పాలు అనేవి అడుగంటవండి. ఇదిగో సో ఇక్కడి నుంచి వాటర్ పోస్తాము, ఇక్కడ పాలు పోసుకుంటాం.
ఓకే.
సో ఇది మిల్క్ బాయిలర్ అండి.
సో కంటిన్యూస్గా మీకు అట్లా మిల్క్ బాయిల్ అయ్యే ఉంటుంది. ఒకవేళ కావాలని అనుకున్నా కూడా మీకు వాటర్ బాయిల్ చేస్తారు. ఇక్కడ కింద వాటర్ బాయిల్ అవుతుంది.
వాటరే బాయిల్ అవుతుంది. సో పాలు ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు.
సో that పాలు వేడిగా అవుతుంది.
పాలు ఈవెన్ ఒక హండ్రెడ్ ఎంఎల్ ఉన్నా ఫిఫ్టీ ఎంఎల్ ఉన్నా ఇబ్బంది ఏం లేదు. వాటర్ అనేది వేడిగా ఉంటుంది. ఎప్పుడు పాలు పోసామో ఆ వాటర్ నుంచి పాలకి వేడెక్కుతాయి.
ఓకే.
సో ఇది మిల్క్ బాయిలర్ ప్రాసెస్ అండి. ఇవి కూడా టోటల్ ఎస్ఎస్ ట్యాప్స్. ఇదిగోండి హాట్ మిల్క్.
ఓకే.
ఇప్పుడు దీని నుంచి వచ్చేసి మనకి హాట్ వాటర్, హాట్ వాటర్. ఇప్పుడు కాఫీ డికాషన్ అండి. కాఫీ రెండు రకాలుగా చేసుకోవచ్చండి. ఒకటి ఇన్స్టెంట్ బ్రూ పొడి కానీ కాంటినెంటల్ కానీ, మనం పాలల్లో డైరెక్ట్గా షుగరును ఇన్స్టెంట్ వేసేస్తే కాఫీ రెడీ.
కాఫీ పొడి వేసేస్తే
అలా కాకుండా ఏంటంటే కాఫీ డికాషన్ ఇలా చేసుకోవాలనుకోండి, మనం ఇది మెష్ ఉంటుందండి, దీనిలో కాఫీ పొడి వేస్తాం.
ఓకే
పొడేసి వేడి నీళ్ళు పోసినప్పుడు ఈ కాఫీ నుంచి కింద డికాషన్ దిగుద్దండి.
దిగుతుంది. ఓకే.
దిగిన తర్వాత ఇక్కడ డైరెక్ట్గా డికాషన్ అనేది తీసుకుంటాం,
సో ఇక్కడ పాలు తీసుకొని ఆ డికాషన్ని మిక్స్ చేస్తాం కాఫీకి.
అంతేనండి. సో ఈ డికాషన్ అనేది వేడిగా ఉంటుంది. ఇది హీటర్ అండి, దీనికి టెంపరేచర్ కంట్రోలింగ్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే ఇక్కడ పెట్టామో ఈ డికాషన్ దిగింది, ఇంక ఈవినింగ్ వరకు వేడిగానే ఉంటుంది.
ఓ ఫైన్.
సో ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు డికాషన్ తీసుకోవడం, పాలు కలపడం, షుగర్ కలపడం. ఇప్పుడు డికాషన్ చేసి చూపిస్తా.
ఓకే.
మెష్కి ఫుల్ స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ అనేది పైన ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. అప్పుడు డికాషన్ లోపలికి పర్ఫెక్ట్గా దిగుద్ది.
ఓకే.
ఇదిగోండి కింద పక్క కూడా చూడండి, మెల్లిగా దిగుతూ ఉంటుంది డికాషన్. ఈ డికాషన్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఉంటుందండి. కింద హీటర్ ఉంది కాబట్టి ఆ హీటర్ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తుంది.
ఆ టెంపరేచర్ అలా మెయింటైన్ అవుతుంది.
ఫస్ట్ డికాషన్ తీసుకుంటామండి, మిల్క్ యాడ్ చేస్తాం. అండ్ షుగర్ అనేది షుగర్ పౌడర్ చేసుకొని ఉంచుకుంటామండి ఈజీగా కరగటానికి
షుగర్లెస్ కావాలన్న వాళ్ళకి షుగర్లెస్ ఇచ్చుకోవచ్చు, కావాలన్న వాళ్ళకి కలిపితే సరిపోతుంది.
తగినంత. అంతే అంతే అంతే.
సో ఈజీగా మనకి కాఫీ రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్భుతంగా వస్తుంది. <laughs> సో కాఫీ అలాగే
సో అలానే హార్లిక్స్ ఉందనుకోండి, హార్లిక్ గ్లాసులు వేసి మిల్క్ పట్టేసి ఇచ్చేస్తాం. బూస్ట్ కూడా అంతే, బ్రూ ఇన్స్టెంట్ కూడా అంతేనండి.
యా
సో అన్నీ మిల్క్ బాయిలర్తోనే అయిపోతాయి.
అయిపోతుంది,
ఇన్కేస్ కాఫీ డికాషన్ టైప్ వద్దనుకోండి, ఇన్స్టెంట్ ఇవ్వాలనుకోండి, ఒక మిల్క్ బాయిలర్తో కాఫీ ఇన్స్టెంట్తో చేసేయచ్చండి.
సరిపోతుంది. సో ఇది టీదా?
ఇది టీ మిషన్ అండి. టీలో ఏంటంటే ఇది మిల్క్ ప్లస్ టీ అంటాం. సేమ్ మిల్క్ బాయిలర్లో ఉన్న టెక్నాలజీనే సిమిలర్ ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసి దీనిలో టీ పొడి వేస్తామండి.
టీ పొడి వేసి దీనిలో మిల్క్ వేస్తాం దీని లోపల.
ఓకే.
సో దీని లోపల మిల్క్ వేస్తామండి, దీనిలో టీ పొడి వేస్తాం. పాలే ఉండేది దీని లోపల, పాలు ఉంటాయి, టీ పొడి వేస్తాం. దిగిన తర్వాత పదిహేను నిమిషాలు టైం పెడతాం.
సో ఇప్పుడు ఆ జాలీలో ఉన్న టీ పొడి అంతా కూడా పాలల్లో దిగుతుంది.
పాలల్లో దిగిపోద్దండి.
Okay, fine.
పాలల్లో దిగిపోయిన తర్వాత టీ రెడీ అయిపోద్ది. టీ రెడీ అయిపోయి డైరెక్ట్గా ఇంకా పదిహేను నిమిషాల తర్వాత టీ పట్టించేయటమేనండి
ఓహో. సో ఇది కూడా అలాగ కంటిన్యూస్గా హాట్గా ఉంటుంది ఎప్పటి వరకు
ఉంటుందండి. జనరల్గా టీ ఏంటంటే ఒక టూ అవర్స్ వరకు గుడ్ ఇనఫ్ అండి. తర్వాత ఏంటంటే ఫ్లేవర్ చేంజ్ అయిపోద్ది.
చేంజ్ అయిపోతుంది.
ఎలా పెట్టినా మనం తయారు చేసుకొని ఫ్లాస్క్లో పెట్టినా ఎలా చేసుకున్నా టీ అనేది ఫ్లేవర్ చేంజ్ అవుతుంది. సో టూ అవర్స్ వరకు తగినంత మనం వన్ లీటర్ టూ లీటర్స్ కానీ అలా పెట్టుకొని టీ పట్టేసి ఇన్స్టెంట్గా టీ అనేది దీనిలో సర్వ్ చేసేయచ్చండి.
సో ఇందులో ఒక లీటర్ అట్లా పెట్టుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఓకే ఓకే ఫైన్, చాలా బాగుందండి. So tea, coffee or Boost, Horlicks ఏం తయారు చేసుకోవాలన్నా కూడా సో ఈ త్రీ ఎక్విప్మెంట్స్ ఉంటే సరిపోతుంది, వాళ్ళు ఒక టీ షాప్ పెట్టుకోవచ్చు.
అంతేనండి అంతేనండి. ఇప్పుడు గ్రీన్ టీ అనుకోండి, ఈ హాట్ వాటర్తో చేసుకోవచ్చు. లెమన్ టీ అనుకోండి, అదే వేడి నీళ్ళతో చేసుకోవచ్చు. It's a complete.
ఆ ఫ్లేవర్స్ అనేది మనం తెచ్చిపెట్టి ఉంచుకుంటే, ఆ పొడులు తెచ్చిపెట్టి ఉంచుకుంటే సరిపోతుంది అది.
అంతేనండి, అంతే అంతే అంతే. ఇప్పుడు బాదం టీ అనుకోండి, బాదం పొడి వేసి కొద్దిగా మిల్క్ యాడ్ చేస్తే బాదం టీ. సో ఈ మూడు మిషన్స్తో ఒక ప్రాపర్ టీ షాపు వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. ఒక బ్రాండెడ్ వాళ్ళు ఒక బ్రాండ్ నిర్ణయించి పెట్టుకున్న బ్రాండెడ్ టీ షాప్ అనేది చేసుకోవచ్చు. సో ఈ మిషన్తో పాటు even milk shakes, thick shakes, sandwiches చిన్న చిన్నవి కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే. అలాంటి చిన్న చిన్నవి కూడా పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మన దగ్గర almost three hundred plus food equipment ఉంటాయి కాబట్టి టీ షాప్తో ఇంకేం యాడ్ చేసుకోవాలన్నా they can add up.
Okay, thank you so much Sandesh గారు. సో ఇవాళ సరికొత్తగా ఒక టీ షాప్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఎలాంటి ఎక్విప్మెంట్స్ కావాలి, ఏం యూజ్ అవుతాయి, సో ఎలా తయారు చేసుకోవచ్చు అని ఎగ్జాంపుల్గా లైవ్లో మనకి చూపించారండి. Thank you so much Sandesh గారు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా తెలుసుకోవాలనుకున్నా, ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా, షాప్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా, కంపెనీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి.
Thank you అండి.
అలాగే W W W dot Coolex world dot net so వెబ్సైట్కి వెళ్ళి సో కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం తెలుసుకోవచ్చు. Thank you.